Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ రోజు September 26th అండి, ఫ్రైడే, నా birthday అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే birthday celebrations పెద్దగా భారీగా అట్లాగైతే ఏమీ లేవు అనమాట. బట్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే మార్నింగ్ పోస్ట్ పెట్టాను కదా, సో దానికోసము. అండ్ ఇన్స్టాగ్రామ్ లో ఇంకా పర్సనల్ గా తెలిసిన వాళ్ళు అండ్ ఇంకా తెలియని వాళ్ళు బిజినెస్ నెంబర్ కి విష్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారనమాట. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అంటే కొంచెం ఈ మధ్య వీడియోస్ అట్లా పెట్టడం గ్యాప్ వచ్చేసింది కదా, సో నేను ఎంతమంది గుర్తున్నానా లేదా అనేసి అదొక డౌట్. అండ్ ఇంకొకటి హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, నేను గత 2 years గా కూడా మీతో అయితే నా birthday celebrate చేసుకుంటున్నాను. సో అవి గుర్తు పెట్టుకొని నాకు అడ్వాన్స్ గా విష్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో దానికైతే ఇంకా పిచ్చ హ్యాపీ అనిపించింది. కానీ మనం birthday celebrate చేసుకున్నామా లేదా అనేది పక్కన పెట్టేస్తే, సో ఎంతమంది మంచి మనిషితో ఒక తెలిసిన అమ్మాయి అనుకొని చెప్పి విష్ చేశారు కదా, సో దానికి నాకు మెయిన్లీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మోస్ట్ మెమరబుల్ ఏది అంటే నా లాస్ట్ ఇయర్ birthday అండి. సో అప్పుడు ఏంటంటే చాలా మంది చాలా మంది అంటే చాలా మంది నాకు మంచి సపోర్ట్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు కూడా ఉంది, కాదనట్లేదు. బట్ నాకు లాస్ట్ టైం ఏంటంటే నాకు ఆ పేమెంట్ రావడము అదంతా కూడా నాకు ఒక ఛానల్ మంచి గ్రో ఉందన్నమాట అప్పుడు. సో అప్పుడు చాలా మంది నాకు సపోర్టివ్ గా ఉన్నారు అండ్ చాలా మంది విష్ చేయడము, బ్లెస్ చేయడము, అది నాకు ఒక మోస్ట్ మెమరబుల్ birthday అయిపోయింది. సో ఇన్నేళ్లలో కూడా నాకు లాస్ట్ ఇయర్ అండి 2024 birthday అనేది మోస్ట్ మెమరబుల్ birthday అనమాట. ఎప్పటికీ కూడా మర్చిపోను నేను లైఫ్ లో. సో దానికి రీజన్ అయితే మీరందరూ. సో మిమ్మల్ని కూడా ఎప్పటికీ మర్చిపోలేను నేనైతే. అంటే నేనెవరో మీకు తెలుసు కానీ బట్ మీరెవరో నాకైతే సరిగా తెలియదు కదా. కొంతమంది తెలిసి ఉండొచ్చు, బట్ అందరూ తెలియకపోవచ్చు కదా. సో అయినా కూడా తెలిసిన అమ్మాయి అని చెప్పేసి విష్ చేశారు అంటే దానికి ఎవరికన్నా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అది ఇంకా ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి birthday celebrations గట్లా అయితే ఏమీ లేవు. మా వారు వస్తారేమో అనేసి అనుకున్నాను, బట్ నాకైతే రాకముందే డ్రెస్ కూడా తీసిచ్చారన్నమాట. అంటే నేను రావడం కుదరుతుందో లేదో అని చెప్పేసి నాకు ముందుగానే డ్రెస్ కూడా తీసిచ్చారనమాట. ఇది ఆల్రెడీ నేను పోస్ట్ పెట్టాను కదా morning, white and pink colour combination లో డ్రెస్. సో ఆ డ్రెస్ వేసుకో birthday రోజు అని చెప్పేసి నాకైతే మన కలెక్షన్ లోంచే ఇదైతే తీసిచ్చారనమాట.
ఒక చిన్న
కేక్ అయితే నేనే ప్రిపేర్ చేసుకున్నాను. అబ్బా, ఎవరు మరి మన birthday celebrate చేయనప్పుడు మనమే చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఒక చిన్న కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ అది కూడా ఎందుకు చేశానంటే మార్నింగ్ మా వారిని అడిగితే కేక్ అనే వర్డ్ మా షన్నుగాడు వినేశాడు. అప్పటి నుంచి కేక్ కేక్ అని చెప్పేసి ఒక్కటే గోల అనమాట. సర్లే నా కోసం కాకపోయినా పిల్లల కోసం అన్నా చేద్దాము, ఏముంది కేకే కదా, జస్ట్ అట్లా కట్ చేసుకుందాము అని చెప్పేసి జస్ట్ ఒక చిన్న కేక్ ప్రిపేర్ చేశాను. సో ఎట్లా చేశానో మీకు కూడా షేర్ చేస్తాను. జస్ట్ ఆ కేక్ కటింగ్ మాత్రమే. నార్మల్ గా పిల్లలతో కట్ చేపిస్తున్నాను అనమాట, అంతే. అంతకు మించి birthday సెలబ్రేషన్స్ అయితే ఏమీ లేవు. బట్ ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నన్ను ఇంకా ఎవరన్నా విష్ చేయకపోతే గనక తప్పకుండా విష్ చేయండి అబ్బా, బ్లెస్ చేయండి. సో మీ అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అండ్ మీ అందరి సపోర్ట్ కూడా నాకు చాలా అంటే చాలా అవసరం అనమాట. సో అందరూ ప్రతి ఒక్కళ్ళు అండ్ ఆల్రెడీ విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. నేను అందరి కామెంట్స్ కి రిప్లై ఇవ్వలేకపోవచ్చు, బట్ అందరికీ కూడా నేను లైక్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. అందరి comment, each and every comment అయితే నేను చదివాను. సో విష్ చేసిన, ఆల్రెడీ విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. నేను మీ అందరికీ ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Birthday to you. మన ఇంటికి చేసేవే మొన్నప్పుడు ఆ కేకా?
ఆ కేకే
కట్ చేస్తావా?
బాగుందా?
కట్ చేస్తావా?
నువ్వు కట్ చేస్తా అంటివిగా.
నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా. కేకు మన కత్తిరి నాన్న తన్నడా? నాన్న.
ఫ్రెండ్స్, నా birthday కేక్ అయితే రెడీ అనమాట. సో ఎప్పుడు కట్ చేద్దామా ఏంటా అనేసి ఎదురు చూస్తున్నారు పిల్లలు. హ్యాపీ birthday చెప్పు మమ్మీకి.
Happy Happy birthday to you.
Birthday to you.
Happy birthday mummy అని చెప్పు.
Happy birthday mother.
Happy birthday mummy.
Thank you.
Thank you.
Happy birthday mother.
Thank you.
Happy birthday Sirisha.
Thank you మా. పొద్దున్న నుంచి మా అమ్మ ఇప్పుడే ఫ్రెండ్స్ చదువుతుంది, పొద్దున్న నుంచి చెప్పలేదు అసలు, మర్చిపోయింది.
అమ్మకి ఎప్పుడు పొలం పోయారని
Happy birthday.
Happy birthday to you.
Happy birthday to
నీకంటే షన్ను కూడా బాగా చదువుతున్నాడుగా, నువ్వు చెప్పవే.
Happy birthday mummy.
వాడు చక్కగా చదువుతున్నాడే.
Happy birthday Sirisha.
ఏందయ్యా, ఏందమ్మా
షన్నికే బాగా చదువుతున్నాడు.
Happy birthday Simply Sirisha.
షన్నమ్మా, మళ్ళీ చెప్పు.
Happy birthday Simply Sirisha.
Simply Sirisha నీకు కూడా.
ఏ కొబ్బరి
ఎవరిప్పుడు కేక్ కట్ చేసేది? ఎవరు?
నేను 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 కత్తిరే నేను కట్ చేస్తా.
అమ్మ హ్యాపీ బర్త్డే చెప్పమ్మా.
సో, ఇంకా మా చిన్నోడే ఫుల్ కామెడీ. వాడే కొంచెం సందడండి. అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే ఇంక చిన్నవాళ్ళు ఎక్కడున్నా అంతే ఉంటారు కదా మోస్ట్‌లీ. సో, వాడు గూడా ఇంక అంతే. ఇంక అట్లా Simply Sirisha happy birthday అని చెప్పేసి విష్ చేశాడు. మా నాన్నకి చెప్పమనేసి అడిగాడు. ఇంక మా నాన్న చెప్తుంటే ఇంక భలే నవ్వొచ్చేసిందనమాట. సో, ఇంక అట్లాగా సింపుల్‌గా వాళ్ళతోనే కేక్ అయితే కట్ చేయించాననమాట. అంటే ఇంక ఏముందిలేండి నార్మల్‌గా ఇక చేశాను. ఇంక వాళ్ళున్నారు వాళ్ళ హ్యాపీనెస్ కోసమే అన్నట్లు అంతే కదా! వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు మనకి అన్నట్లు అనిపిస్తది ఒక్కొక్కసారి. ఆ మాత్రం దానికి కూడా నిజంగా చాలా ఎక్సైట్ అయ్యారనమాట వాళ్ళు. అంటే ఇంకా mummy happy birthday cake cut చేస్తున్నా అంటే birthday అంటే మెయిన్‌లీ ఎవరికన్నా పిల్లలకి కేక్ కటింగే గుర్తొస్తది కదా! సో, అట్లాగే ఇంకా మమ్మీ కూడా కేక్ కట్ చేస్తుంది. కేక్ కేక్ అని చెప్పేసి చాలా ఎక్సైట్ అయ్యారనమాట. అది చాలండి. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిచ్చింది. అంటే ఇంత హ్యాపీగా ఫీల్ అయినందుకు. అండ్ ఇంకొకటి నాకేంటంటే బేసిక్‌గా సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టం. సెలబ్రేట్ చేసుకోవడం అన్నా, ఎవరికన్నా చేయడం అన్నా నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. కాకపోతే ఇంకా చేసుకోలేదు అనే బాధ అయితే నాకసలు లేదు. ఎందుకంటే మీ అందరూ విష్ చేశారు అనే హ్యాపీనెస్సే నాకు చాలా ఎక్కువుందనమాట. అండ్ ఇంకా ఇలా కేక్ ప్రిపేర్ చేసి ఇక కట్ చేస్తుంటే పిల్లల హ్యాపీనెస్ చూసి ఇంకా హ్యాపీ అనిపిచ్చింది. సో, అది చాలండి. ఇంక ఇక్కడైతే సింపుల్‌గా కేక్ అయితే కట్ చేపించేసి ఇంక అట్లా తలా ఒక పీస్ అయితే తినేస్తూ ఉన్నాము. బనానాస్‌తో చేశానండి. గోధుమ పిండి, బెల్లంతో చేశాను. మీకు కూడా షేర్ చేస్తాను ఎట్లా చేశాను ఏంటి అనేసి. ఇంక అట్లా తలా ఒక పీస్ తింటూ ఇంక మా నాన్న సైడ్ నుంచి ఏవో జోక్స్ అవి ఇవి వేస్తుంటే ఇంక అట్లా నవ్వుకుంటున్నాం అనమాట. యాక్చువల్‌గా డైరెక్ట్ వాయిస్ పెడదాం అనుకున్నా. బట్ ఏంటంటే పక్కన అమ్మవారి బొమ్మ పెట్టేసరికి కొంచెం పూజ అట్లా జరుగుతుంది. అంతా కూడా కొంచెం క్లమ్జీగా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసేసి ఇక్కడ డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టలేదు. అండ్ నా birthday సందర్భంగా మీ అందరికీ కూడా ఒక పీస్ అయితే డెడికేట్ చేస్తున్నానండి. సో, అది సింపుల్‌గా నా birthday అయితే ఇలా జరిగింది.
సో, ఇదబ్బా నా birthday అయితే సింపుల్‌గా ఇలా జరిగిందనమాట. ఏమీ birthday లేండి. అంతకైతే ఏమీ లేదు. అది మా వాడు కేక్ స్టార్ట్ అయిపోయిందబ్బా ఇంకా. మా వాడు కేక్ అని అడగకపోతే అది కూడా చేసేదాన్ని కాదు. మా ఇంటి దగ్గర ఉంటే మా వారేమైనా చేసేవాళ్ళేమో. బట్ ఇంక ఇక్కడ ఉన్నాను కదా!
సో, ఇంకా అలా కాసేపు వాకింగ్ అట్లా చేద్దాంలే అని చెప్పేసేసి నేనైతే వాకింగ్ చేసుకుంటున్నాను అని చెప్పాను కదా! పక్కన అమ్మవారి బొమ్మ పెట్టారనేసి పూజ అయిపోయి ఇంకా పాటలు అవి పాడుతూ ఉన్నారనమాట. సో, అదండి. ఇంకా పిల్లలైతే పడుకుని పోయారు. ఇంక డే టైమ్ మొత్తం బాగా ఆడడము అండ్ ఇంకా నైట్ కొంచెం అర్లీగా పడుకుంటున్నారు. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు ఏంటంటే పొలంలో పని అట్లా చేసొస్తారు కదా! సో, కొంచెం అలసిపోయి ఇక అర్లీగా పడుకుంటారనమాట. సో, ఇంకా నాకేమో అసలు 11 వరకు కూడా నిద్ర అయితే రావట్లేదు.
అందుకే కాసేపు అట్లా వాకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్‌గా అమ్మవారి దగ్గరికి వెళ్దాంలే అనుకున్నాను. బట్ ఇంకా వెళ్ళకూడదులే అని చెప్పేసేసి ఇంకా అట్లా ఏం వెళ్ళలేదన్నమాట. సో సింపుల్‌గా ఇట్లా అయితే అయిపోయింది. అండ్ ఇంక ఇక్కడైతే నేను కేక్ ప్రిపేర్ చేశాను కదండి. సో కేక్ ఎట్లా చేశాను ఏంటి అనేది చూపిస్తాను. చాలా సింపుల్ అన్నమాట. మొత్తం కూడా మిక్సర్ జార్లోనే చేసేస్తున్నాను ఆల్మోస్ట్, ఎక్సెప్ట్ బేకింగ్ అండి. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నేను బనానాతో చేశానని చెప్పాను కదా, ఒక 3 బనానాస్ తీసుకున్నాను. అండ్ ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకున్నాను. సో ఇందులో కొంచెం పాలు యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోండి. యాక్చువల్గా నేను యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. సో ఆయిల్ కానీ బటర్ కానీ ఈ స్టేజ్లోనే ఒక హాఫ్ కప్ వరకు అట్లకైతే యాడ్ చేసుకోండి, పావు కప్ నుంచి హాఫ్ కప్ వరకు. సో అదంతా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఆ కప్పుతో ఏంటంటే 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసాను. ఓన్లీ సోడానే వేసానండి, పౌడర్ అంటే బేకింగ్ పౌడర్ వేయలేదన్నమాట, లేదు నా దగ్గర ప్రస్తుతానికి. సో ఇక్కడ దొరకలేదన్నమాట. అందులో నేను అప్పటికప్పుడు అనుకోకుండా చేశాను కదా, ఓన్లీ బేకింగ్ సోడా ఒక్కటే వేసాను. సో దానివల్ల ఏంటంటే సో ఫ్లఫీగా అయితే రాలేదు, అంటే ఫ్లఫీగానే వచ్చింది బట్ టూ మచ్ ఫ్లఫీగా అయితే లేదనమాట. బట్ రెండు వేసుకుంటే మనకి చాలా ఫ్లఫీగా వస్తది. సో ఒకటి వేయడం వల్ల కొంచెం అలా వచ్చిందనమాట. సో అది ఇంక ఇక్కడైతే మళ్ళీ అదంతా కూడా ఒకసారి కొంచెం పాలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. అని చెప్పాను కదా, ఆయిల్ కానీ బటర్ కానీ స్టార్టింగ్ లోనే వేసుకోండి, మర్చిపోయి ఇక్కడ లాస్ట్ లో వేసా. అంటే ఏదో మిస్ అయ్యాను ఏదో మిస్ అయ్యాను అని చెప్పేసేసి లాస్ట్ లో ఒకసారి మళ్ళీ స్టార్టింగ్ నుంచి గుర్తు తెచ్చుకుంటే ఇక్కడ వేయలేదన్నమాట. సో అందుకని నేనైతే కొంచెం నెయ్యి వేసా అనమాట, ఒక పావు కప్పు వరకు అట్లాగా. సో అది ఇంకట్లా మొత్తం కూడా ఒక బౌల్‌కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని డస్టింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ మొత్తం కూడా వేసేసి కన్సిస్టెన్సీ అయితే ఇంకా చూసారు కదా! ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటది కన్సిస్టెన్సీ కూడా. సో, ఫైనల్‌గా కొంచెం బాదం పప్పుతో అట్లా గార్నిష్ చేసేసుకొని ఇంక ఇక్కడ ప్రీహీట్ చేసుకున్న దానిలో నాకైతే నియర్లీ 1 అవర్ పట్టిందండి ఈ కేక్ బేక్ అవ్వడానికి. అది కూడా సిమ్‌లో అనమాట. సిమ్‌లో పెట్టేసాను. 1 అవర్ పట్టింది నాకు. ఒక 45 మినిట్స్‌కి అట్లా చెక్ చేసుకున్నాను. కొంచెం పచ్చిగా అనిపించింది. మళ్ళీ ఒక 15 మినిట్స్ ఉంచేస్తే మళ్ళీ చక్కగా బేక్ అయిందనమాట. టేస్ట్ అయితే చాలా బావుంది. బట్ చెప్పాను కదా! బేకింగ్ పౌడర్ వేయడం వల్ల సో ఫ్లఫీగా రాలేదు. ఫ్లఫీగా వచ్చింది. బట్ అంతగా రాలేదనమాట. సో, అది జెన్యూన్‌గా చెప్తున్నాను. ఎందుకంటే నేను వేయలేదు కాబట్టి. అవైలబుల్‌గా లేదు. ఈవెన్ ఈనో ప్యాకెట్ కూడా లేదనమాట. సో, ఇంకా లేనప్పుడు ఏం చేస్తాం, ఉన్న దాంతో చేయాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగొచ్చింది. మా చిన్నోడు ఎంతో బావుంటే గాని తినడనమాట. వాడికి అలా ఇలా ఉంటే అసలు నచ్చదు. సో, అది టేస్ట్ బావుందండి. అట్లా చేశాననమాట సింపుల్‌గా కేక్ అయితే. ఇంకా ఇదొచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ అయితే వేస్తూ ఉన్నాను. అంటే ఇడ్లీ వేస్తున్నాను. మేమైతే నార్మల్‌గా 8:30కి 9కి ఆ టైంలో అయితే తింటాము. బట్ ఇక్కడ అమ్మ వాళ్ళు మార్నింగ్ పొలం వెళ్ళిపోతున్నారు కదా! అంటే 7:30కి అట్లా వెళ్ళి ఆఫ్టర్‌నూన్‌కి అట్లా వస్తారండి. అంటే అమ్మొక్కటే. ఇంకట్లా నాకేమో మార్నింగ్ టైమ్ లెగబుద్ధి కావట్లేదన్న పని చేద్దామన్నా అంటే హాలిడే వస్తే లెగుద్దాంలే అన్నట్లు అనిపిస్తది. అందులోని ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఇంక అసలు లెగవబుద్ధి కాదు కదా! అట్లాగే నాకేమో లెగవాలనిపించట్లేదు. ఇంకా అమ్మేమో ఒక్కొక్కసారి అంటే ఏదన్నా చట్నీ ఉంటే అట్లా వేసుకొని వెళ్ళిపోతుందన్నమాట బాక్స్‌కి. సో, ఇంక అందుకని చెప్పేసి ఎలాగోలా లేచి ఇంక ఇక్కడైతే హడావిడిగా బ్రేక్‌ఫాస్ట్ అయితే వేసి ఇంక అక్కడ పక్కన టీ కూడా పెట్టేద్దాంలే అనేసి పెట్టేస్తున్నాను. కానీ తనైతే తినకుండానే వెళ్ళిందనమాట.
ఏంటిది నువ్వు తింటుంది? ఏంటది? ఏంటది చెప్పు. బాగుందా కేకు? నచ్చిందా నీకు? బాగుందా? మా చిన్నోడికి ఎంతగానో నచ్చితే గానీ తినేడు ఫ్రెండ్స్. అదే వాటర్ బాటిల్ పడుతుంది డబ్బా, సరిగా పైకిలే, లేకపోతే కేక్ నేను తీసుకుంటా. సో టైం అయితే 11:30 అట్లా అయితే అయిందబ్బా. కాఫీ తాగాలన్న క్రేవింగ్ వచ్చింది. సో అందుకే మంచిగా ఒక కప్పు కాఫీ పెట్టుకొచ్చుకున్నా. కాఫీ టీ అంటే టీ పైన అంత క్రేవింగ్స్ రావు కానీ బట్ ఒక్కొక్కసారి కాఫీ పైన క్రేవింగ్స్ అయితే వస్తాయన్నమాట. సో వస్తే మాత్రం ఇంకా ఆగలేను, ఖచ్చితంగా పెట్టేసుకుంటాను. సో అట్లా కాఫీ తాగాలనిపించింది. టైం 11:30 అట్లా అవుతుంది. అండ్ ఇంకా వీళ్ళకి కూడా కొంచెం మిల్క్ అట్లా అయితే ఇచ్చేసాను అనమాట. బూస్ట్ బూస్ట్ అని చెప్పేసి కాల్ చేస్తుంటే ఇంకా బూస్ట్ ప్యాకెట్స్ అవి ఉంటే 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అవి ఉంటే ఇంకా అట్లా బూస్ట్ అయితే కలిపేసి ఇచ్చాను. అండ్ నేనైతే నాకు కాఫీ స్మెల్ అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. స్మెల్ వచ్చినా కూడా ఒక్కొక్కసారి క్రేవింగ్స్ ఆపుకోలేను. సో అంత ఇష్టం కాఫీ అయితే. సో ఇంకా మరి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇడ్లీ వేసాను కదా, సో ఇడ్లీ అయితే తినేసాము. అండ్ ఇప్పుడు కాఫీ తాగుతున్నాము. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి కర్రీ కూడా చేస్తూ ఉన్నాను అనమాట. చామదుంపల పులుసు.
కర్రీనా? కర్రీనా? ఏం కర్రీ?
అడిగావుగా దుంపల పులుసు అని,
బంగాళదుంప.
చామదుంప పులుసు అయితే అవుతూ ఉందన్నమాట. సో ఇంక మరి ఇది ప్రస్తుతానికైతే.
సో, ఇంక అట్లా కాఫీ అయితే తాగేసాను మంచిగా. ఇంక తర్వాత కర్రీ గూడా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ బియ్యం నానబెట్టాము. అంటే ఇంక పండగ కదండీ! ఏవో ఒకటి చేసుకుంటా ఉంటాం గదా! సో, అట్లాగా బూరెలు చేద్దాము అని చెప్పేసేసి ఇంకా నిన్న మార్నింగ్ బియ్యం అయితే నానబెట్టాము. సో, అవి ఇంక ఈరోజు పిండి అంటే పిండి వేయిద్దాంలే అని చెప్పేసేసి ఇంక అట్లా కొంచెం వాటర్ మొత్తం గూడా స్ట్రెయిన్ అయ్యే వరకు ఒక క్లాత్ పైన మంచం వేసేసి బయట ఒక క్లాత్ పైన అయితే వేసేస్తున్నాను. మావి జనరల్‌గా పల్లెటూర్లు కదండీ! సో, ఇదిగోండి నులక మంచాలుంటాయన్నమాట. ఇంకా వీటి మీద వేసేస్తే ఆ వాటర్ మొత్తం గూడా కింద నుంచి అట్లా వెళ్ళిపోతాయి కాటన్ క్లాత్‌లో వేసేస్తే. సో, ఇది మాకుందనమాట ఈ మంచము. ఇంకా మంచం పైన క్లాత్ ఒకటి వేసేసి ఆ వాటర్ మొత్తం గూడా కిందకి వెళ్ళేలాగా కాసేపు అట్లా ఉంచేసా అనమాట. ఈ బియ్యం వేయడమేమో గాని కోతులొచ్చాయండి.
నాకేమో అసలు కోతులంటేనే భయము. అంటే ఒక్కొక్కసారి ధైర్యంగానే ఉంటాను కానీ బట్ ఒక్కొక్కటి ఏంటంటే మనం తోలుదామని వెళ్ళినప్పుడు ఒక్కసారిగా ముందుకొచ్చేస్తది కదా! అలాంటివి చూస్తే చాలా భయమనమాట. సో, కోతొచ్చేసింది. కూర్చొని చక్కగా తింటా ఉందనమాట. నేనేమో అప్పటికి చూస్తానే ఉన్నా కోతులొస్తాయని కూడా తెలుసు. కాకపోతే అప్పటికి కొంచెం ఒక్కొక్కసారి బయటకొచ్చేసి చూస్తానే ఉన్నాను. కానీ ఒక్కసారి వచ్చి చూసేసరికి చక్కగా కూర్చొని తింటుందనమాట. ఇంకా టైంకి నానున్నారు. ఇంక తోలేశారు. ఇంకా అవి కదిలిచ్చినంత వరకు తీసేసి మళ్ళీ వాష్ చేసేసి మళ్ళీ ఎండలో అయితే వేసా అనమాట కాసేపు. మా నాన్నయితే తిట్టారు కూడా, కోతులొస్తాయని చెప్పాను కదా! అని చెప్పేసేసి. సో, అట్లా జరిగింది ఈరోజైతే. కోతులు అంటే మాకు ఎక్కువ తోటలుంటాయి కదండీ! మామిడి సపోటా తోటలు అవి ఉంటాయి కదా! సమ్మర్‌లో అంటే ఇళ్ళ దగ్గరికి రావు కానీ బట్ ఇప్పుడు అక్కడ ఏమీ లేకపోతే ఇట్లా వచ్చేస్తాయన్నమాట. సో, ఫైనల్లీ బియ్యమంతా కూడా ఆరిన తర్వాత క్యాన్‌లో అయితే వేసేసాను. ఇంకా నాన్న మర వేయించుకురావడానికి అట్లా వెళ్తారనమాట. పక్కూరైతే వెళ్ళాలి. సో, అది ఇంకా ఈవినింగ్‌కి ఇదిగోండి ఇక్కడ మా వారైతే వచ్చారనమాట. యాక్చువల్లీ ఆఫ్టర్‌నూన్ షన్నుగడికి కొంచెం బాలేదండి. నాన్న నాన్న అనేసి నిన్న మార్నింగ్ నుంచి కూడా ఏడుస్తున్నాడనమాట. కొంచెం దిగులు పడ్డాడు. అంటే మా వారు నిన్న మార్నింగ్ అంటే నిన్న కేక్ తీసుకొని వస్తా అన్నారండి. కానీ ఇంకా రాలేదనమాట. వస్తా అనేసరికి వాడు కొంచెం వెయిట్ చేశాడు. అండ్ తర్వాత రేపొస్తా అని చెప్పేసి ఇవాళ వస్తా అని మళ్ళీ చెప్పారు. సో, అట్లా ఇవాళ కూడా వాడు వెయిట్ చేశాడనమాట. ఇంక రాకపోయేసరికి వాడు కొంచెం దిగులు పడ్డాడు. ఫీవరొచ్చింది. ఇంక ఫీవరొచ్చిందని చెప్తే ఇంక అప్పుడు హడావిడిగా వచ్చేసారనమాట. సో, అట్లా ఉంటది గదా! ఇంకట్లా తనొస్తే ఇంకా కొంచెం కాఫీ అట్లా పెట్టిచ్చేసాను. అవి తాగేసి ఇంకా వెంటనే మళ్ళీ వేరే వర్క్ ఉంది అండ్ నైట్ డ్యూటీ కూడా ఉంది అని చెప్పేసేసి ఇంక వెళ్ళిపోయారనమాట. సో, అది.
బూరెలు చేస్తున్నామని చెప్పాను కదా, ఫైనల్లీ బూరెలు అయితే చేసేసామన్నమాట.
తిరిగి వెళ్తున్నా.
మా తాత వచ్చాడు ఫ్రెండ్స్.
బూర్లు పండుతుంది.
హాయ్ చెప్పు. మా తాత ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు చిన్నాన్న.
బూరెలు, కొబ్బరి బూరెలు చేశామండి. బట్ నేను రెసిపీ అయితే ఏమీ షూట్ చేయలేదనమాట. అంటే కొంచెం షన్నుగడికి బాలేదు అండ్ మా వారొచ్చారు. కొంచెం హడావిడిలో ఉండి ఇంక నేను ఈ రెసిపీ అయితే ఏమీ షూట్ చేయలేకపోయాను.
మా నాన్న చూడండి ఫ్రెండ్స్, కర్ర తీసుకొని కూర్చున్నాడు ఎలికిని చంపడానికి.
ఇంకా మా నాన్న చూడండి ఇక్కడ ఫుల్ కామెడీ అనమాట. అంటే లోపల షెడ్‌లో ఏంటంటే వడ్లున్నాయండి. సో, ఇంక ఎలికి వెళ్ళిందంటే మొత్తం తినేస్తది కదా! అందుకని దాన్ని ఎట్లన్నా కొడదాము అని చెప్పేసి అక్కడ కాపలాగా కూర్చున్నారు. మా నాన్న ఇటు పక్కకు రాగానే అదొచ్చేస్తుందనమాట. మా నాన్న అక్కడే కూర్చొనున్నారు కదా! అసలంటే అసలు రాలేదది. కాసేపు కూర్చొని ఇక పక్కకొచ్చేసారనమాట. అంటే ఇంకా మరి లోపల వడ్లున్నాయి కదండీ! కష్టపడి పండించినయి కదా! సో, అందుకే దాన్ని ఎట్లన్నా కొడదాము అనేసి అక్కడ కూర్చున్నారు. బట్ అది రాలేదనమాట ఫైనల్‌గా. సో, ఇంక మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.